నంద్యాల పట్టణానికి చెందిన మాధవి అనే మహిళ ఆటోలో బ్యాగ్ వదిలి వెళ్లడంతో ట్రాఫిక్ పోలీసులు గుర్తించి మహిళకు అందజేశారు. నంద్యాల పట్టణానికి చెందిన మాధవి అనే మహిళ గాంధీచౌక్ వద్ద ఆటో ఎక్కి నూనెపల్లెలోని ఇండియన్ బ్యాంక్ దగ్గర ఆటో దిగి ఆటోలో తన బ్యాగ్ వదిలిపెట్టి వెళ్ళింది. అనంతరం బ్యాగ్ కనిపించకపోవటంతో ఆటోకు ఉన్న సీరియల్ నెంబర్ను గుర్తించి ట్రాఫిక్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ట్రాఫిక్ పోలీసులు విచారణ చేపట్టి ఆటోను గుర్తించి ఆటోలోని బ్యాగ్ను బాధితురాలు మాధవికి అప్పగించారు. దీంతో పోలీసులకు అభినందనలు తెలియజేశారు.
మార్నింగ్ మాధవిని ఆటోలో వచ్చేసింది. ఆటోలో ఏటీఎం కార్డు, పాన్ కార్డులు పోయినట్టు స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిండ్రు. వాళ్ళ నెంబర్ డౌట్ ఉందని చెప్పిండ్రు. మనం సీసీ ఫుటేజ్ ద్వారా, కమాండ్ కంట్రోల్ సీసీ ఫుటేజ్ ద్వారా ఆటో ట్రేస్ చేసి, ఆటో ఫోన్ చేసి ఆటో తిప్పారు. గాంధీ చౌక్లో ఎక్కారు, నూనెపల్లి దిగారు. నూనెపల్లి దిగి మనం డైరెక్ట్ స్టేషన్కి వచ్చాం. సార్, పలానా ఆటోలో మేము ఎక్కామని చెప్పి మేము మళ్ళీ ఆటో నెంబర్ ట్రేస్ చేసుకొని కమాండ్ కంట్రోల్ పోయి కమాండ్ కంట్రోల్ సీసీ ఫుటేజ్ చూసుకొని ఆటోని పిలిపించి
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.